కేంద్రంలోని ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, మా BRS కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన దారి తప్పింది, గాడిన పడిందని దాని గురించి వివరిద్దామని చెప్పేసి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత రెండు నెలలకెళ్ళి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలు, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, సీఎం కానివ్వండి, డిప్యూటీ సీఎం కానివ్వండి, ప్రభుత్వ అధికారులు పూరా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిమగ్నమై అక్కడ ఏం చేయాలో, ఏ విధంగా వాళ్ళు నెగ్గాలో చేయరాని తప్పులను చేసి అక్కడ పార్టీని కానీ వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. అక్కడ ఏ విధంగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గెలిచిందనేది రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర రైతాంగం అందరికీ తెలుసు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గెలవడానికి ముఖ్య ఉద్దేశం ఆ అభ్యర్థి ఏదైతే నవీన్ యాదవ్ ఉన్నాడో, గతంలో ఆయన మూడు సార్లు ఓడిపోయిన అభ్యర్థి, ఆ సింపతి కొంత పనిచేస్తుంది. దాంతోపాటు అధికారంలో ఉన్న అధికార దాహం, పోలీసుల బలం, డబ్బుల బలం, రౌడీయిజం, మిత్రపక్షాల సపోర్టు, ముఖ్యంగా ఎంఐఎం సపోర్టు, వీటన్నిటిని నువ్వు నానా తిప్పలు పడి గత రెండు నెలలకెళ్ళి దాదాపు అరవై రోజులకెళ్ళి నువ్వు కష్టపడి కాలుకు బల్పం కట్టుకొని కష్టపడితే నీ ప్రతిఫలం నిన్న జూబ్లీహిల్స్ గది. గౌరవనీయులు మా పెద్దలు పార్టీ ప్రెసిడెంట్ KCR గారు రాకపోయినా, పెద్దలు హరీష్ అన్న రాకపోయినా, kTR గారు ఒక్కరు అప్పుడప్పుడు టైం ఇచ్చి ప్రచారం చేసిన ఆ కొద్దిపాటికి మేమంతా ఓటు సాధించుకున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు నేను ఏం చెప్పాలనుకుంటున్నా ఈ ప్రభుత్వానికి అంటే, గతంలో మీరు రబీలో బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఏమైందని ప్రభుత్వం అడిగి మళ్ళీ కాంటాలు ఓపెన్ చేస్తూ ఉన్నారు. మీరు వానాకాలం వడ్లు కొనాలని చెప్పేసి మీరు కాంటాలు ఓపెన్ చేస్తూ ఉన్నారు. గ్రామ గ్రామాన మీరు ఫ్లెక్సీలు కడతా ఉన్నారు, బ్యానర్లు కడతా ఉన్నారు. మేమేమో సాధించినాం, మేమేమో ఉద్ధరించినాం, ఈ ప్రజలకు కానీ ఆడబిడ్డలకు కానీ ఏదో మేలు చేసినామని చెప్పేసి మీరు చెప్పుకుంటూ చెప్పడమే తప్పితే చేసింది ఏమీ లేదని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ స్థానిక నాయకులను వివరిస్తూ ఉన్నా, చెప్తా ఉన్నా. దయచేసి నేను స్థానిక నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి వారికి మీరు వినతి చెప్పండి, మీరు సమాచారం పంపండి. గతంలో మనం మాట ఇచ్చిన బోనస్ ఇస్తామని చెప్పేసి వానాకాలంలో అరకొర ఇచ్చినాం, మొన్న రబీలా ఇస్తామన్న బోనస్ ఇప్పటికి ఏమీ ఇయ్యలేదు.
ముందు ఆ బోనస్ ఇవ్వండి ఫస్ట్. మీరు ఆ బోనస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వడ్లు యథావిధిగా కొనండి. ఆ బోనస్ మాట ఎత్తకుండా, ఆ బోనస్ ఏం చెప్పకుండా మీరు ఇప్పుడు కాంటలు ఓపెన్ చేయడం ఇది ఎంతవరకు మీరు సమంజసమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దయచేసి ఆ బోనస్ మీరు ఎంబడే ఈ వడ్లు కొంటా ఉన్నారు కాబట్టి వడ్లు కొంటున్న ఎంబడే ఈ వడ్లతో పాటు ఆ ముందు ఎంబడే ఆ బోనస్ ఇప్పించి ఈ వడ్ల కార్యాచరణ స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికీ వడ్లు స్టార్ట్ కూడా దాదాపు ఇరవై రోజులు అవుతా ఉన్నది. అక్కడ అరకోర అక్కడక్కడ కాంటలు ఇంకా ఓపెన్ కాలే. మా మన్నపురంలో ఇప్పటికీ కాంటా ఓపెన్ కాలే. నిన్న మన కాంటా ఓపెన్ చేశారు, అక్కడ ఇంకా కలెక్షన్ చేయట్లేదు. నా విజ్ఞప్తి ఏంటంటే రైతులు వాళ్ళ వాళ్ళ పొలాల దగ్గర వడ్లు ఆరబడతా ఉన్నారు. ఆరబట్టిన వడ్లకు మీరు ప్రత్యేకంగా ఇప్పుడు ప్రభుత్వం చెప్తాం, వడ్లు తీసుకొచ్చి మా సెంటర్లో వేయాలి, అక్కడనే మేము మేచ మ్యాచర్ చూస్తాం, అక్కడనే మా ముందరనే మేము కాంటా చూస్తాం, అక్కడ నుంచి మేము మిల్లుకి పంపిస్తామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారంట. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రైతులు వాళ్ళ పొలాల కాడ మీరు మీరు మిల్లుకి వచ్చినా మీ అగ్రికల్చర్ ఏ యూని పంపండి, అక్కడనే వాళ్ళ మ్యాచర్ వస్తేనే మీరు ఆ వడ్లను తీసుకోండి. ఎందుకంటే రైతులు కష్టపడి అక్కడ నుంచి మా ధాన్యం తెచ్చి మీ మీ సెంటర్ కార్డు దొబ్బి మళ్ళీ ఇక్కడ అన్లోడ్ చేసి మళ్ళీ లోడ్ చేయాలి, అక్కడ నుంచి తెచ్చి మళ్ళీ మిల్లు దగ్గర చేయాలంటే చాలా వాళ్ళకు ఖర్చు వృధా అవుతాయి. కాబట్టి దయచేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఆలోచన చేసి రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాలకి వెళ్ళి రాష్ట్ర ప్రజలకు చేసింది ఇప్పటిదాకా ఏమీ లేదండి. ఏం చేసింది అంటే వాళ్ళ కార్యకర్తలు డబ్బులు సంపాదించుకునే తప్ప మార్గం తప్పిస్తే ప్రజలకు కానీ, ఆడబిడ్డలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ ఏ ఒక్క వర్గానికి మీరు న్యాయం చేయలేదు. చెప్పండి, మీరు ఏ వర్గానికి మీరు న్యాయం చేసిండ్రు? రైతులకు ఇస్తానన్నా బోనస్ అక్కర్లేదు, రైతులకు ఇస్తామన్నా ఇస్తానన్నా రైతు భరోసా అరకొర రైతు భరోసా ఇస్తానంటే అదే రెండు సంవత్సరాలు రెండు పీరియడ్లు ఎగ్గొడుతుంది. నువ్వు రైతులకు ఏం న్యాయం చేస్తా ఉన్నావు? రుణమాఫీ అన్నావు, అది చక్కగా లేదు. అట్లా రైతులను నువ్వు మభ్యపెట్టి వాళ్ళని మోసం చేస్తేవి. ఆడబిడ్డలకు ఏమన్నావు నువ్వు? తులం బంగారం ఇస్తానంటివి. నిన్నాక మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తేవి. ఏమి ఇచ్చినావు కళ్యాణ లక్ష్మి చెక్కులు? మా ప్రభుత్వంలో ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఆ పథకాన్ని నువ్వు అమలు చేస్తున్నావు తప్పితే నీవు ఇస్తున్న తులం బంగారం ఏమని చెప్పి మేము Revanth Reddy అడుగుతా ఉన్నాం. అయ్యా Revanth Reddy గారు, నువ్వు ఆడబిడ్డలకు ఇస్తున్న రెండు వేలన్నర ఇవ్వండి, ఆడబిడ్డలకు ఇస్తున్న తులం బంగారం ఇయ్యి, నువ్వు ఆడబిడ్డలను కోటీశ్వరం చేస్తా కోటి మందిని అంటే ఏడవా నీ కోటీశ్వరం? ఆ ఆడబిడ్డలు ఎవరికి చేసిన కోటీశ్వరుని? రెండు సంవత్సరాలు అయింది అది ఇప్పటిదాకా ఏ ఒక్క ఆడబిడ్డను కోటీశ్వరం చేసినావా? ఈ లేనిపోని హామీలు చెప్పి మొన్న మొన్న జూబ్లీహిల్స్ మళ్ళీ నువ్వు అదే పాత పద్ధతిని ఎంచుకొని అదే విధంగా ప్రజలను మభ్యపెట్టి నువ్వు గెలవాలని చూస్తున్నావు. కాబట్టి ఇది నీ పద్ధతికి నీ స్థాయికి సరైనది కాదని చెప్పేసి ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను. ఇవి రైతులను మోసం చేసి విద్యార్థులకు కూడా నేను చెప్తివి, సంవత్సరానికి రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానంటివి. ఏ విద్యార్థికి ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు? నువ్వు ఇచ్చిన పదిహేను వేల ఉద్యోగాలు తప్పిస్తే ఏమైనా ఉద్యోగాలు పిల్లలకు ఇచ్చినావా? నీవే వర్గానికి కూడా న్యాయం చేయనప్పుడు నువ్వు రాష్ట్రానికి చెప్తున్నా, నేను నా వ్యక్తిగత చెప్తాను, నువ్వు రాష్ట్రానికి ఆ పదవికి ఆ సీటుకు నువ్వు అనర్హుడు. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు ఏం మాట్లాడాలో అది మాట్లాడండి. ఒక మాట ఒక ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడంటే దాన్ని ఎవరైనా రాష్ట్ర ప్రజలు కానీ చూద్దాం సార్ ఏమైనా హామీ ఇస్తాడేమో ఇందమనే ఆలోచన ఉండాలి.
నువ్వు మైక్ ముందరకు వస్తే మంది టీవీలు బంద్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. దయచేసి నా విధానం బంద్ బంద్ చేసుకొని ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. గ్రామ పంచాయతీ ఎన్నికలు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ అన్నావు, ఫార్టీ టూ పర్సెంట్ అమలు కానీ ఆ ఫార్టీ టూ పర్సెంట్ నువ్వు హామీ ఇచ్చి బీసీలను ఎందుకు మభ్య పెడుతున్నావు? దాన్ని దాన్ని నువ్వు ముందర పెట్టి ఎలక్షన్ జరపట్లేదు. గత సర్పంచ్ పదవుల కాలం అయిపోయి రేపు జనవరి రెండు సంవత్సరాలు అయింది ఇప్పటికి దాదాపు. గ్రామాల లోపల పరిపాలన గాడిన పడ్డది, గ్రామాల లోపల అస్తవ్యస్తాలు తయారైనవి, వీధి లైట్లు లేవు, మురుగు పారుతా ఉన్నది బజార్ల పోటీ, చెత్త బండి నడిపించే మల్టీపర్పస్ వర్కర్స్ సక్రమంగా పనిచేస్తలేరు, వాళ్ళ జీతాలు సక్రమంగా లేవు. మీ సెక్రటరీని అడిగితే ఏమైంది జీతాలు ఎందుకు ఇస్తలేరంటే సెక్రటరీతో మా దగ్గర ఫండ్ లేదు. ఎవరైనా రెండు సంవత్సరాలు అయిందండి గ్రామాల లోపల పరిపాలన ఇంత బద్ధకంగా ఉంటుందా? ఎప్పుడు పెడతావు ఎలక్షన్ నువ్వు? ప్రజలకు ఏమి ఇద్దాం అనుకున్నావు నువ్వు? గ్రామాలు పూరా బద్ధకంగా తయారైన గ్రామాల లోపల అస్తవ్యస్తంగా పరిపాలన నడుస్తూ ఉన్నది, దౌర్భ గ్రామాలు మొత్తం దౌర్భాగ్యంగా తయారైనవి. దయచేసి నువ్వు ఎలక్షన్ పెడితే సంతోషం, పెట్టకపోతే ఏదో రూపకంగా నువ్వు గ్రాంట్ ఇచ్చి గ్రామాలను ముందు చైతన్యపరచండి, అక్కడ మల్టీపర్పస్ పేమెంట్ ఇవ్వండి, గ్రామ గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు జమ చేయండి. గతంలో చేసిన సర్పంచ్ల బిల్లులు ఇప్పటిదాకా నువ్వు రిలీజ్ చేయట్లేదు ముఖ్యమంత్రి గారు. దయచేసి ఇంత వ్యక్తిగతంగా మీరు మనుషులు ఎందుకు మీరు టార్గెట్ చేస్తూ ఉన్నారు? మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. రెండు సంవత్సరాలు అయింది బిల్లులు గత గతంలో సార్ చేసిన సర్పంచ్ బిల్లులు ఇప్పటికి పెండింగ్ ఉన్నాయి, ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారు? నీ సొంత నియోజకవర్గం, నీ సొంత డిస్టిక్ narayanpet లో కూడా మన పంచాయతీ డిపార్ట్మెంట్ అయితే మేము ఏం చేస్తాం, ఏం చేయలేని పరిస్థితి. స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వ డబ్బులు ఇవ్వట్లేదు అంటారు. స్టేట్ గవర్నమెంట్ డబ్బులు పక్కకి పెట్టండి, ఎన్ఆర్జీఎస్ పేమెంట్ రిలీజ్ చేశారు ఫస్ట్. ఆ ఎన్ఆర్జీఎస్ పేమెంట్ చేసినా మనకు దిక్కులేదు, ఎప్పుడు రిలీజ్ చేస్తావు? ఎన్ఆర్జీఎస్ పేమెంట్ వాడుకున్నావు స్టేట్ గవర్నమెంట్కు, నువ్వు ఎట్టకెళ్ళి ఇస్తావు? గతంలో చేసిన కాంట్రాక్టర్లు, గతంలో చేసిన సర్పంచులు, గతంలో చేసిన ముఖ్య ముఖ్య నాయకులు మొత్తం మీద చాలా అప్పులపాలే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. దయచేసి నువ్వు ఆలోచన చేయండి, మీరు ఆ పేమెంట్ రిలీజ్ చేయండి ఫస్ట్. గ్రామాల లోపల వీధి లైట్లు లేక లైట్లు నైట్ రాత్రి పూట అవ్వతాతలు బయటికి వెళ్ళలేకపోతున్నారు. నువ్వు అవ్వతాతలకు నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు పింఛన్ అన్నావు, ఏమైంది ఆరు వేల పింఛను? ఇవ్వడానికి పింఛన్ డబ్బులు లేవంటావు, ఇక లేనిపోని మళ్ళీ హామీలు ఇస్తావు. ఏది కరెక్ట్? నువ్వు అది కరెక్టా ఇది కరెక్టా? ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడొచ్చా? అవతాతకు ఆరు వేలు, అవతాతకు నాలుగు వేలు అంటివి, వికలాంగులకు ఆరు వేలు అంటివి, ఏది చక్కగా లేదు. అది పెంచుతావా పెంచవా అది క్లారిటీ లేదు. గతంలో మేము ఇచ్చిన పింఛన్లు తప్పిస్తే నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు ఇప్పటిదాకా ఒక్క పింఛన్ కొత్త వాళ్ళకి ఇచ్చినావా? మేమేమో సాధించినాం, ఏదో ఉద్ధరించినాం, దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా BRS కుటుంబ సభ్యులు కూడా, జూబ్లీహిల్స్ ఎన్నికల్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఎవ్వరు కూడా నిరాశ పడొద్దు, ఎవరు కూడా అధైర్యపడొద్దు. జూబ్లీహిల్స్ ఎన్నికలు మన పనికి ఇంకా నిదర్శనం, మనం ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి మనకు ఒక ఉదాహరణది. దాని దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా రెట్టింపు పనిచేద్దాం, ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని ఇంకా ఎండగడదాం, ప్రతి ఇంటింటికి చేరవేద్దాం. ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను కానీ ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాన్ని ప్రతి ఇంటికి స్వయాన వెళ్ళి వివరిద్దాం. BRS కుటుంబాలు మాత్రం కుటుంబ సభ్యులు ఎవ్వరు కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ అధైర్యపడకుండా ఈ ప్రభుత్వం పైన ప్రభుత్వం చేసిన చేష్టలను ప్రతి ఇంటికి మనం చేరవేసే విధంగా పనిచేద్దాం. అంతేకాకుండా ప్రభుత్వం కూడా మేలుకొని నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతే మేనిఫెస్టో పెట్టినావో, ఆరు గ్యారెంటీలు అన్నావు, ఆ నాలుగు ఫోర్ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, దాంట్లో కొన్ని ఒక ముఖ్యమంత్రిని సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు ప్రతి మీటింగ్లో పోతావు ఐదు వందల సబ్సిడీ గ్యాస్ ఇస్తా ఉన్నా అంటావు. రా నీ కాన్స్టిట్యున్సీ రా సార్, నీ కాన్స్టిట్యున్సీ ఏ గ్రామాన్ని తీసుకో, నువ్వు ఏ గ్రామానికి ఇస్తున్నావు అడుగు ఐదు వందల గ్యాస్ ఫ్రీ, నువ్వు ఎందుకు ఆ మాట అంటావు నాకు అర్థం కాదు. ఇయ్యట్లేని తెలుసు నీకు, తెలిసి కూడా ఐదు వందల సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటావు. ఎక్కడ ఇస్తున్నావు ఐదు వందల గ్యాస్ నువ్వు? రా నీ కాన్స్టిట్యున్సీ చూసుకొని కాన్స్టిట్యున్సీ ఎక్కడ ఇస్తావేమో, ఎందుకు ఆ మాట మళ్ళీ మళ్ళీ చేస్తావు? రైతులకు పూర్తి రుణమాఫీ చేసిన అంటావు. రా నీ కాన్స్టిట్యున్సీ ఎందుకు ఏ గ్రామం అన్నా ఏ గ్రామంలో థర్టీ ఫార్టీ పర్సెంట్ దాటిందా? కాలేదు. సొంత నీ కార్యకర్తలు కాలేదండి, నీ నీ సొంత కార్యకర్తలు కాలేదు. నాతో బాధ బాధపడ్డారు చాలా మంది. నువ్వు అయిపోయింది పూర్తిగా అయిపోయింది రుణమాఫీ అంటావు. నువ్వు ఏ వర్గానికి న్యాయం చేయలేదు ముఖ్యమంత్రి గారు. ఎంబడే మీ స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టండి, పెట్టకపోతే గ్రామ పంచాయతీలకు ఫండ్ ఇవ్వండి, అక్కడ డెవలప్మెంట్ చేయండి. ఎన్న నీ మన కార్యకర్తలు, మీ కాంగ్రెస్ కార్యకర్తలు లాస్ట్ చేసిన కార్యకర్తలకు ఎన్ఆర్జీఎస్ పేమెంట్ ఇప్పటికి రాలే అని స్టేట్ గవర్నమెంట్ వాడుకున్నది, సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన స్టేట్ గవర్నమెంట్ వాడుకున్నది. సొంత నీ కార్యకర్తలు అతను బాధపడుతూ ఉన్నారు, ఎంబడి రిలీజ్ చేయి పేమెంట్.